ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
పీడిత ప్రజల సంక్షేమం కోసం, వారి రక్షణ కోసం బాల్యం నుండే పెత్తందారుల దొరలను ఎదిరించి ఉద్యమ నేతగా ఎదిగిన ప్రజానాయకుడు పబ్లిక్ ప్రాసిక్యూటర్ బెక్కం జనార్దన్ అని చెప్పవచ్చు. శుక్రవారం మిత్రా న్యూస్ ఛానల్ స్టూడియోకు ఆయన వచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆ రోజుల్లో పెత్తందారుల దొరల పెత్తనం ఆగడాలు పెరిగిపోయాయని, ప్రజలను పీడించి హింసించేవారని ఆయన గుర్తు చేశారు. ఆ తర్వాత విద్యా ఆ తర్వాత విద్యాభ్యాసం పూర్తి కాగానే న్యాయవాదిగా, పబ్లిక్ ప్రాసిక్యూటర్గా ఉంటూ ఎంతో మంది పేద ప్రజలకు న్యాయ సలహాలు అందిస్తున్నట్లు ఆయన తెలిపారు.
ఆ తర్వాత విద్యాభ్యాసం పూర్తి కాగానే న్యాయవాదిగా, పబ్లిక్ ప్రాసిక్యూటర్గా ఉంటూ ఎంతో మంది పేద ప్రజలకు న్యాయ సలహాలు అందిస్తున్నట్లు ఆయన తెలిపారు. తన గొంతులో ఊపిరి ఉన్నంత వరకు పేద ప్రజల కోసమే జీవిస్తానని, పేదల పక్షాన నిలబడతానని తెలిపారు. సమాజంలో మానవత్వాలు మంట కలిశాయని, రక్త సంబంధాలు, బంధుత్వాలు మాటు మాయం అయ్యాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. మొబైల్ ఫోన్లలో అశ్లీల చిత్రాలు బ్యాన్ చేయాలని, అదేవిధంగా డ్రగ్స్ మార్గ మార్గద్రవ్యాల బారిన పడి యువత తమ విలువైన జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారని ఆయన అన్నారు.
ఎందరో మహానుభావులు ఈ ప్రపంచంలో జన్మించడం, పది మంది కోసం సేవలు చేయడం, తర్వాత నేటి తరంతో పాటు రాబో తర వారికి ఆదర్శంగా నిలవడం మనం చూస్తూనే ఉన్నాం. ప్రస్తుతం మన మన స్టూడియోలో ఒక మహా వ్యక్తి, మహాశక్తి అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. పీడిత జాతి కోసం, పీడిత ప్రజల కోసం, సంరక్షణ కోసం ఎంతోమంది భూస్వాములను, పెత్తందారుల వ్యవస్థను ఎదిరించి తన జీవితాన్ని సైతం త్యాగం చేస్తూ ప్రస్తుతం నేటికిని సమాజానికి, నేటి తరానికి, భవిష్యత్ తరాలకు ఆదర్శంగా నిలిచారు. వారే బెక్కం జనార్దన్ అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ప్రస్తుతము ఒక పబ్లిక్ ప్రాసిక్యూటర్గా ఉంటూ ఎంతోమంది పేదలకు న్యాయ సలహాలు, సేవలు అందిస్తున్నారు. వారిని వారి జీవిత జర్నీ, ప్రయాణం గురించి వారు ఎన్నో రకాల ఒడుదొడుకులను, కష్టాలను ఎదుర్కొన్నారు. అటువంటి వారి గురించి ఈరోజు మన స్టూడియోలో ఇంటర్వ్యూ చేయడం మిత్రా న్యూస్ ఛానల్ గర్వంగా చెప్పుకుంటుంది. సార్ నమస్తే. సార్, మీరు జన్మించినప్పటి నుంచి కూడా ఒక గ్రామీణ నేపథ్యం, ఎన్నో కష్టాలను చూసినట్టు మనకు తెలుస్తుంది. అసలు ఈ పీడిత జాతి కోసం మీరు విద్యార్థి దశ నుండే ఎన్నో ఉద్యమాలు చేయడం, ఒక వ్యవస్థను, ప్రభుత్వ వ్యవస్థను కూడా ఎదిరించిన సందర్భాలు ఉన్నాయి. అసలు మీ ఈ ఇంటి కారణం మీరు ఏ విధంగా మీకు ప్రభావితం చేస్తున్నాయి, మీ జీవితము ఏ విధంగా మీకు భవిష్యత్తులో కూడా ఎంతోమందికి ఆదర్శంగా నిలుస్తారని కూడా చెప్పవచ్చు మనం. ఈ జర్నీని మీరు ఏ విధంగా చెప్పవచ్చు సార్?
ఈ జర్నీలో ప్రధానంగా రమణ గారు, ముఖ్యంగా ఫస్ట్ మీ మిత్ర ఛానల్కు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఎందుకంటే కొత్త ఛానల్ అయినప్పటికీ ఇప్పటికీ వరకు చాలా సెన్సేషనల్ వార్తలు, ఇంటర్వ్యూలు కూడా కూడా సేకరించి సమాజానికి అందిస్తున్నారు. ప్రజల పక్షాన, సమాజం పక్షాన నిలబడుతున్నందుకు మీకు అభినందనలు. అయితే నా బాల్యం అంతా కూడా ఏంటంటే నల్లమల్ల అడవిలో. ఆ నల్లమల్ల అడవిలో భూస్వాములు, అక్కడ ఫారెస్ట్ అధికారులు, తర్వాత అమాయకమైన గిరిజన ప్రజలపైన వాళ్ళు చేస్తున్న దౌర్జన్యకాండ అన్నీ కూడా కండ్ల ముందర చూస్తూ పెరిగిన బాల్యం నాది. ఆ బాల్యంలోనే నా మనసులో ఒక ముద్ర పడ్డది, చెరగని ముద్ర. ఏంది ఈ భూస్వాములు, దొరలు అమాయకులైన గిరిజనులపైన, అమాయకులైన ప్రజలపైన ఎందుకు ఈ దౌర్జన్యం జరుగుతుంది అనేది బాగా నేను అప్పటి నుంచి కూడా ఆలోచిస్తున్న క్రమంలో అక్కడ స్టూడెంట్స్, నేను మిగతా వాళ్ళందరూ రావడం చేయటం, అందులో నేను చేరటం. ఆ క్రమంలో నేను బాల్యంలో ఉన్నప్పుడే మా అమ్మను మా ఇంటి భూస్వాముల ఇంటి పక్కన మా ఇల్లు ఉంటే ఆ ఇల్లు మా ఇల్లు అమ్మాలి, అమ్మి ఊరు బయటికి పోవాలని వాళ్ళ డిమాండ్. ఎందుకు అమ్ముతామని చెప్పి మా అమ్మ నాయన వ్యతిరేకించారు, తిరస్కరించారు. దాంతో ఏంటంటే మా అమ్మ పైన మా అమ్మను నా ముందరనే దాడి చేసి తల పగలగొట్టారు. మా అమ్మ తల నుంచి చిందిన రక్తం ఏదైతుందో ఇప్పటికి కూడా ఆ దృశ్యం నా కళ్ళ ముందర కనిపిస్తుంటుంది. ఎందుకు ఇంత దౌర్జన్యంగా దాడి చేసి రక్తం చిందించేది కుట్ర కొట్టడం అనేది. అట్లా ఆ ప్రశ్నని కూడా నా బాల్యమైన చిరు మనసుల్లో తులుస్తూ వస్తుంది. ఆ క్రమంలో ఏంటంటే ఈ భూస్వామ్య వ్యవస్థ, ఈ దొరలు, అమాయకులు, ఈ రెండు రకాల వ్యవస్థ ఉన్నందుకే ఇదంతా జరుగుతుంది.
సార్, ఇప్పుడు ఈ జరిగిన సంఘటనలో మీ వయసు ఎంత ఉండొచ్చు అప్పటికి?
అప్పటికి నేను జస్ట్ రమణ గారు జస్ట్ పదకొండు పన్నెండు ఏళ్ళు అంతే. పదకొండు పన్నెండు ఏళ్ళ వయసు బాల్యంలో నాకేంటంటే భయంకరమైన కసి. ఎందుకంటే అమ్మను కళ్ళ ముందర కొట్టింది కదా, ఏమన్నా చేద్దామని ఇది, కానీ చేత కాదు, కానీ ఖచ్చితంగా చేయాలి, ఖచ్చితంగా దీనికి సమాధానం ఇవ్వాలి అనేది పట్టుదల, కసి. అట్లా ఆ క్రమంలో ఏంటంటే ఈ రాడికల్స్ ఇవి రావటం, అందులో నేను జాయిన్ అయ్యి అగ్రభాగాన్ని అవ్వడం. నేను మీరు నమ్మరు, ఎయిత్ క్లాస్లో నైన్త్ క్లాస్లోనే జిల్లా సెక్రటరీ
ఏదానికి సార్? ఏదానికి? Radicals.
Radical students union.
Okay okay okay
నెక్కరేసుకొని పోయి నేను నాగర్ కర్నూలు, అమ్రాబాదు, అచ్చంపేట ఆ హాస్టళ్ళల్లో వార్డన్లకు వ్యతిరేకంగా, మా లింగాల్లో వార్డన్లకు వ్యతిరేకంగా పోరాటం చేయడం కాకుండా మళ్ళీ మిగతా దగ్గర ఎక్కడ కూడా వార్డన్లు పిల్లల నోరు కొట్టవద్దు అంటే వాళ్ళను సంఘటన చేయాలి, స్టూడెంట్స్ సంఘటన అని అన్ని హాస్టల్లో కమిటీలు వేసినాను.
okay
వేసి అప్పుడు వార్డన్లకు వ్యతిరేకంగా పెద్ద పోరాటం. అసలు ఈ ప్రజల ఈ విద్యార్థుల నోళ్లను కొట్టే వార్డర్లందరికీ కూడా నేను అప్పుడు సింహస్వప్నం అన్నట్టు ఆ ఏజ్లో ఎయిత్ నైన్త్లోనే.
ఆ ఏజ్లోనే ఓకే
అట్లా నేను చేస్తున్న క్రమంలో మా ఆర్గనైజర్స్ కొంతమంది అరే నువ్వు నెక్కరేసుకుని తిరుగుతావు, ప్యాంట్ వేసుకో అని చెప్పి వాళ్ళే ప్యాంటు పట్టించే పరిస్థితి. అట్లా బాల్యంలోనే ఒక కసి, అంటే ఈ మొత్తం వ్యవస్థలో భాగంగానే మా అమ్మ తల బలిగింది తప్ప వ్యక్తిగతంగా కాదు. వ్యవస్థ మారినప్పుడే ఈ దౌర్జన్యాలు మారుతాయి అనేది అప్పుడు నేను ఆ క్రమంలో అర్థం చేసుకున్నాను. కాబట్టి వ్యవస్థ మార్పు కొరకు అప్పటి నుంచి ఇప్పటి వరకు నిరంతరంగా పనిచేసుకుంటూ వస్తున్నాం. ఆ క్రమంలోనే మా గ్రా మా ఏరియాలో చాలామంది గిరిజనులకు వాళ్ళందరికీ కూడా భూములు పంచడం, భూస్వాములకు వ్యతిరేకంగా అనేక పోరాటాలు చేయటం. చాలామంది భూస్వాములు మా దగ్గర నుంచి అయితే అప్పుడు హైదరాబాద్ వెళ్ళిపోయారు ప్రజల యొక్క ప్రతిఘటన. అప్పుడు చా అసలు వాస్తవంగా ఓట్లు వేయడం అనే వ్యవస్థ అప్పుడు మొదలైంది. అంతకుముందు ప్రజలకు ఓట్లు వేసుకునే స్వేచ్ఛ లేదు.
స్వేచ్ఛ లేదు. Okay,
భూ దా ఊరి ద్వారా ఏ ఊరికి ఎవరికి చెప్తే మొత్తం ఊరంతా అక్కడనే వేయాలి. ఏ పా one side democracy లేదు, ప్రజాస్వామ్యం లేదు, రాజ్యాంగం లేదు, అంతా ఉన్నదే దొరల రాజ్యం.
one side one side అన్నట్టు, one side total. Okay okay
దొరలు చెప్పిందే రాజ్యం, దొరలు చెప్పిందే రాజ్యాంగం, అట్లా ఉంటుండే.
okay
అట్లాంటిది మేము ప్రజలను సంఘటితం చేసిన తర్వాత ముఖ్యంగా అటవీ పర్య నల్లమల్ల అడవిని అప్పుడు ఏంటంటే స్మగ్లర్స్ బాగా కొడుతుంది, కొట్టి అమ్ముకుంటుండ్రు. రాత్రి రాత్రే టేక్ కట్టే మొత్తం కూడా లారీ లారీలు తీసి అమ్ముతుంది. ఆ క్రమంలో ఏంటంటే స్మగ్లర్స్ వ్యతిరేకంగా అటవీ పరిరక్షణ సమితులని ఊరూర్లో పెట్టినాం.
okay
స్మగ్లర్కి వ్యతిరేకంగా నిలబడ్డాం, పోరాడినాం, చేసినాం. అప్పుడు విచిత్రంగా ఏంటంటే అప్పుడు ఉన్న స్థానికంగా ఉన్న కొంతమంది పోలీస్ అధికారులు, ఈ ఫారెస్ట్ అధికారులు వాళ్ళందరూ కూడా మాకు వ్యతిరేకం.
okay
మేము అడవిని రక్షించాలని కమిటీలు పెడితే మాకు వ్యతిరేకంగా కేసులు పెడుతున్నారు వాళ్ళు.
okay
మమ్మల్ని మద్దతు ఇచ్చే బదులు అరే మంచి పని చేస్తున్నవే చేయండి మీరు కూడా, అందరం కలిసి అడవిని రక్షించుకుందాం, అడవి లేకపోతే భవిష్యత్తులో ప్రకృతి అంతా కింద మీద అవుతుందని చెప్పే బదులు మా మీద కే స్మగ్లర్లతో కుమ్మక్కై మా మీద కేసులు పెట్టేది.
అవును, ఓకే.
అట్లా విచిత్రంగా మమ్మల్ని ఇంకా నక్సలైట్లని రకరకాల చిత్రీకరించి మా మీద నిర్బంధం ప్రయోగించారు.
అంటే అంటే ఆ టైంలో రాడికల్స్ అంటే మావోయిస్టుకు అనుబంధ సంస్థలన్నా?
అనుబంధ సంస్థనే. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్ ఇవన్నీ ఎట్లా ఉన్నాయో అది కూడా అట్లా ఉండే, ఓపెన్గా ఉండే.
అవునవును, okay
అప్పుడు బ్యాన్ కానీ ఈ ఇదంతా కూడా లేదు. ఇప్పుడు అన్నీ బ్యాన్ అయ్యేది అయింది కానీ అప్పుడు అన్ని సంస్థలాగా ఇది కూడా విద్యార్థి సంస్థ ఉండే.
okay okay
అయితే మేము తీసుకునే కాజ్ ఏదవుతుందో విద్యార్థులుగా ఈ ఇవన్నీతో పాటు నేను డిగ్రీ చదివేటప్పుడే మొత్తం అడవి పరిరక్షణ కమిటీలని ఊరూర్ల కమిటీలు పెట్టినాం.
okay
ఎవరైతే స్మగ్లర్లు వస్తారో ఆ బండ్లను మళ్ళేయాలి, లారీలను మళ్ళేయాలి, అడవిని రక్షించాలి. ఎవరు కూడా స్మగ్లర్లు అడవిలోకి వచ్చేది లేదు, మన అడవిని మనం కాపాడుకోవాలని అప్పుడు రైతులను వాళ్ళందరూ కూడా చైతన్యం చేసి అట్లా ప్రజలందరితోన తరఫున, ఎందుకంటే అడవిని కాపాడుకుంటే కానీ భవిష్యత్తు ఉంటుంది, అడవిని కాపాడుకుంటేనే ప్రకృతి ఉంటుంది, ప్రకృతి ఉంటేనే ప్రజలు ఉంటుంది, సమాజం ఉంటుంది, వ్యవస్థ ఉంటుంది. దానికోసం ఏమైందంటే అప్పుడు పెద్ద ఎత్తున పోరాటం చేసినాం. అట్లా ప్రజలకు భూములు వంచడం, అది వంచడం, ఇది చేయడం కాకుండా, అంటే ప్రజల భూములు ప్రజలకు వచ్చేట్టు. కొంతమంది ఏంటంటే దొరలు భూస్వాములు పుట్టి పుణ్యానికి కబ్జాలు చేసేది.
అంటే దున్నేవానిదే భూమి అని నానుడి ఎప్పుడు స్టార్ట్ అయింది?
దున్నేవంతే భూమి, భూమి ఏమో వీళ్ళు దున్నుతుంది, పట్ట మాత్రం ఆయన పేరు మీద ఉంటుండే.
ఓకే ఓకే
భూమి ఏమో వీళ్ళు వీని పేరు మీద పట్టా ఉన్నా కానీ ఆ పట్టా వాని దగ్గరనే ఉంటుండే, పట్టా ఉన్నట్టు వీనికి తెలియదు.
ఓకే ఓకే
అట్లా విచిత్రమైన పరిస్థితులు. వీని పట్టా ఉంటుంది కానీ వీడి జీతగాడు, ఆ వీడు వీని పట్టా ఉన్న భూమిలోనే వీడి జీతగాడు. అన్ అంత అంత అమాయకులు అనమాట. అంటే స
సార్, మీరు ఇప్పుడు చిన్న ఏజ్లో అంటే టీనేజ్ ఏజ్లో ఏదైతే మీ కుటుంబానికి అంటే మీ మదర్ జరిగిన అన్యాయము ఎవరికి జరగకూడదు, పీడితంగా జాతి కో ఉద్ధరణ కోసం పనిచేశారు. కానీ దీన్ని మీకు మీ కుటుంబం కావచ్చు, మీ వారు ఏ విధంగా మీకు సహకరించేవారు?
మా మా ఇంట్లో కూడా అర్థమైంది, ఏ ఇది ప్రతిఘటిస్తేనే తప్ప ఒంటరిగా మనం ఏం చేయలేం వ్యక్తిగతంగా.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు దొరలు. విచిత్రంగా ఏంటంటే మా అమ్మను కొట్టిన తర్వాత పోలీసుల స్టేషన్లో కేసు పెడితే పోలీ ఎస్ఐ అప్పుడు ఎస్ఐ కనీసం దరఖాస్తు తీసుకోలేదు. మెడికల్ సర్టిఫికేట్ డాక్టరు ఆరు కోట్లు వేసిండు చూడండి అని చెప్పి ఎస్ఐ గారు అని చెప్పినా కానీ అవు ఏడ కింద పడ్డారో మాకేం తెలుసు, ఏం సాక్ష్యం ఉంది ఏముంది అని తిరస్కరించింది. అంటే కనీసం దరఖాస్తు తీసుకొని విచారణ కూడా నోచుకునే పరిస్థితి. అప్పుడు ఏంది పరిస్థితి అంటే ఇక ఈ ప్రతిఘటన కార్యక్రమం ఇదంతా ప్రజలందరినీ కూడా మమేకం చేస్తుంటే మా అమ్మ కూడా తప్పదు బిడ్డ చేయాల్సిందే చేయండి ఎంకరేజ్ చేసింది. ఎందుకంటే దౌర్జన్యాలకు దోపిడీలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నప్పుడు ఆ ఆ దౌర్జన్యాలు మన మీద మన మనం సమాజంలో మనం ఒకటి తప్ప మనం సపరేట్ కాదు. ఈ వ్యవస్థను వ్యతిరేకించాలంటే సమాజంలో చైతన్యం తీసుకురావాలి తప్ప వ్యక్తిగతంగా మనం ఏం చేయలేము. వ్యక్తి కాదు వ్యవస్థ ముఖ్యం. వ్యవస్థలో మార్పు రావాలంటే ఆ వ్యవస్థ మార్పు కోసం మనం చే చేయాలనే విషయం మా అమ్మకు అప్పుడు చదువు రాకుండా అర్థమైంది. మా కుటుంబం అంతా కూడా మాకు అండగా నిలబడింది.
ప్రత్యక్షంగా వేధింపులు మీ కుటుంబంతో మొదలయ్యాయి కాబట్టి మీరు నల్లమల ప్రాంతం మొత్తం కూడా అందరినీ ఒక ఏకతాటిపై పీడిత ప్రజలను తీసుకురావడం ఏ విధంగా సక్సెస్ అయ్యారు మీరు?
బ్రహ్మాండంగా సక్సెస్ అయినాం. ఎందుకంటే మా మా పక్షాన న్యాయం ఉంది, మా పక్షాన ధర్మం ఉంది. ఎవరైతే అధర్మం చేస్తున్నారో, అన్యాయం చేస్తున్నారో, అన్యాయం చేసే వాళ్ళపైన మేము తిరుగుబాటు చేస్తున్నాం కాబట్టి మాకు మొత్తం సమాజం, వ్యవస్థ, ప్రజలందరూ కూడా మాకు అండగా నిలబడ్డారు. మాకు అండగా నిలబడి వాళ్ళు అన్ని రకాలుగా సహకరించారు, అడుగడుగునా మాకు ప్రోత్సహించారు. ఎందుకంటే దౌర్జన్యాలు దోపిడీలకు ప్రతి ఒక్కరు ప్రతి కుటుంబంలో కూడా బాధితులే, ఒకరిద్దరని కాదు, మొత్తం వ్యవస్థ అంతా కూడా బాధితులే.
ఓకే
ఆ బాధితుల పక్షాన్ని నిలబడేసరికి మాకు ఒకరు అండగా వచ్చిండ్రు, మాకు వీళ్ళంతా వీళ్ళ వీళ్ళు వీళ్ళ వల్ల మాకు న్యాయం జరుగుతుంది అని వాళ్ళంతా విశ్వసించారు. ఆ విశ్వాసమే మా మమ్మల్ని అన్ని రకాలుగా కూడా ముందుకు నడిపించింది.
సార్, ఇప్పుడు ఈ ఉద్యమం నేపథ్యంలో ఇప్పుడు మీ ఎడ్యుకేషన్ అంటే మీ విద్యాభ్యాసం ఎక్కడెక్కడ జరిగింది, మీరు ఏ విధంగా కొనసాగించారు?
అలాగే నేను లింగాల్లో నైన్త్ వరకు చదివినాను. టెన్త్ ఈడ మళ్ళీ మామనార్ గాంధీ రోడ్ స్కూల్లో, గాంధీ రోడ్ స్కూల్లో, బాయ్స్ కాలేజీలో మామనాలో బాయ్స్ కాలేజ్ చేసినాను. తర్వాత డిగ్రీ కూడా ఫస్ట్ ఇయర్ ఈడ ఇదే ఎంఎస్ కాలేజీలో చదివి మళ్ళీ సెకండ్ ఇయర్కు థర్డ్ ఇయర్కు హైదరాబాద్ పోయినాను. ఆ తర్వాత లా వచ్చేసి నెల్లూరు విఆర్ లా కాలేజీలో చేసినాను. తర్వాత కర్నూలులో ఎంఏ చేసినాను, పీజీ పీజీ చేసిన తర్వాత ఎల్ఎల్బి చేసినాను. ఇట్లా ఆ ఎడ్యుకేషను, విద్య, పోరాటం, అధ్యయనం, పోరాటం రెండు కూడా జమిలీగా కలగలిసి పనిచేసేది.
అంటే ఇటువంటి సందర్భాలు నాకు తెలిసి సార్, నాకు ఉన్న దాదాపుగా ఈ ట్వంటీ ఇయర్స్ ఒక్కడే ఒక వ్యక్తి ఒక జర్నలి, ఒక ఎడ్యుకేషను, ఒక పోరాటాలు, ఒక సామాజిక సేవ అని ఒక మీ ఒక్కరికే చెందుతుందనేది అనుకున్నాము. ఒక ఒక అంటే ఒక నేపథ్యం, ఒక గ్రామీణ నేపథ్యము, ఒక పీడిత నేపథ్యం నుంచి సేవ చేసుకుంటూ వస్తున్నారు. తర్వాత ప్రత్యేక తెలంగాణ ఉద్యమం మొదలైంది. తర్వాత ఆ ఉద్యమంలో కూడా రాష్ట్ర సొంత రాష్ట్ర కళ సహకారం కోసం కూడా ఎన్నో రకాల ఉద్యమాలు జలను కొన్ని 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 రకాలు కూడా చేసినారు. ఆ సందర్భంలో మీకు ఏ విధంగా ముందు పోగలిగినారు?
వాస్తవంగా అంటే ఇప్పుడు నేను అప్పుడు ఏంటంటే రెండు వేల తొంభై ఆరు నుంచి సారీ పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు వేల నాలుగు వరకు నేను జర్నలిస్ట్ యూనియన్ ప్రెసిడెంట్గా చేసినాను.
ఓకే
విలేకరుల సంఘానికి ఉమ్మడి జిల్లా ప్రెసిడెంట్గా చేసినాను. అప్పుడు చేస్తున్న క్రమంలో ఏంటంటే ఈ తెలంగాణకు జరుగుతున్న అన్యాయం పైన ఒక రకమైన అజిటేషన్స్ అవన్నీ జరుగుతుంటే అధ్యయనం మొదలుపెట్టినాను.
ఓకే
నిజంగా అప్పుడే నేను ఏంటంటే అడ్వకేట్ కూడా మంచి ప్రాక్టీస్ కూడా ఉండే. అట్లా ప్రాక్టీసు బ్రహ్మాండంగా ఉండి పది మంది నా దగ్గర చే నా చేతి కింద జూనియర్స్ ఉన్నారు, బ్రహ్మాండమైన కేసులు ఉండే, ఇది ఉండే. కానీ నా జీవితమే కాదు, మళ్ళీ నాతో పాటు మిగతా వాళ్ళ జీవితాలు కూడా, సమాజం జీవితం కూడా మారాలంటే, మహబూబ్నగర్ ప్రజల జీవితం మారాలంటే ఏంది? పక్కనే గలగల కృష్ణమ్మ ప్రవహిస్తుంది కానీ ఆ నీళ్లు మన బీళ్ళ నడుపు తడవడం లేదు, రైతుల కన్నీళ్లు దూడడం లేదు. ఎందుకు ఈ అన్యాయం జరుగుతుంది?
ఓకే
ఈ నీళ్లు మరి ఈ ఈ మూడు వందల కిలోమీటర్లు మహబూబ్నగర్ జిల్లా పరివాహక ప్రాంతాల్లో ప్రవహిస్తున్న కృష్ణానది తుంగభద్ర ఈ జిల్లా ప్రజలకు ఎందుకు దక్కడం లేదు? మరి ఇంత దూరం నుంచి పోయి అక్కడ విజయవాడ అక్కడ మాత్రం మాత్రమే ఏదైతుంది, అక్కడ నీలాద్రి ఇంద్రనీలాద్రి మాత్రం మాత్రమే ఏదైతుంది. కానీ మరి ఇదే పాలమూరు ప్రజల ఆకలి కనీసం నీళ్లు తాగడానికి మంచి నీళ్ళు లేవు రమణ గారు.
అవును అవునవును
తాగడానికి మంచి నీళ్ళు లేక వాస్తవంగా చెప్పాలంటే మేము ఇక్కడ ఊరు బయట వచ్చి బీకేరెడ్డి కాలనీలో ఉంటే అప్పుడు దొంగలు పడి మా ఇంట్లో ఇంటినంతా లోటు చేసిపోయారు, నీళ్ళ కోసం వచ్చినాం ఊరు బయటికి. అట్లా అంత జిల్లా జిల్లా అంతా కూడా క్షతగాత్రులగా మారిపోయారు, నీళ్లు లేక మొత్తం కూడా వలస. ఎంత అంటే అసలు బొంబాయి, ముంబై ఎక్కడంటే అక్కడ ఏడ బతుకు తెరువు ఉందంటే అక్కడ పోతుంది. ఆ క్రమంలో ఏంటంటే తెలంగాణ ఉద్యమం, తెలంగాణ రావడమే పరిష్కారం అని చెప్పి తప్పని పరిస్థితుల్లో అప్పుడు నేను రెండు వేల ఐదులో టీఆర్ఎస్లో చేరిన.
సార్ సార్ సార్, ఇప్పుడు ఇప్పుడు మన మహబూబ్ నగర్ నుంచి కూడా దాదాపుగా అంటే మిలియన్ మార్చ్ చేసేటప్పుడు కూడా మీరు ముందుండి కూడా అక్కడ కూడా ప్రయత్నం చేశారు. దీంట్లో ఎంతోమంది అంటే మీతో పాటు కొంతమంది ఉద్యమ నాయకులు ఈరోజు కేసులు కూడా కొంతమంది ఈ రోజు కూడా కొంతమంది మీద కేసులు ఉన్నాయంటున్నారు సార్, అది ఎంతవరకు నిజం?
ఉండొచ్చండి. ఎందుకంటే మొన్నటి వరకు నేను పబ్లిక్ ప్రాసిక్యూటర్గా కాకముందు వరకు నా మీద కేసులు ఉన్నాయి.
ఓకే
నాంపల్లి కోర్టులో రేవంత్ రెడ్డి గారు ఆయన మీద కేసులు వచ్చి ఆయన కూర్చుంటుండే, మేము వచ్చి మేము కూర్చుంటుండే.
ఓకే
ఈ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కానంత వరకు నేను మేమంతా కూడా నాంపల్లి కోర్టులో కేసుల కేసుల వాయిదాలు కట్టడం, మేము ఉద్యమాల కేసులు, ఆయనేమో పొలిటికల్ కేసులు. అట్లా ఆయన మాకు మిత్రుడుగా మా ఎందుకంటే వెయిటింగ్ పాస్ ఓవర్ చేస్తారు కేసు ఒకటి చేస్తే అది ఒక్కోసారి పిలిచే వరకు గంటలు గంటలు అవుతుంది. అప్పటి వరకు ఇంక మాట్లాడుకుంటూ కూర్చోవాలి టైం పాస్కు. కాబట్టి రేవంత్ రెడ్డి మేము అనేక అంశాలపైన మాట్లాడుకుంటూ కూర్చున్నాం. అట్లా మొన్నటి వరకు నేను పీపీ అయ్యే వరకు నా పైన ఉద్యమ కేసులు ఉన్నాయి, అన్నీ కూడా ఫేస్ ఫేస్ చేసినాం. తర్వాత ఈరోజు జిట్టా బాలకృష్ణారెడ్డి అని ఈరోజు మరణించిండు ఆయన, తెలంగాణ ఉద్యమకారుడు.
అవును సార్, అదే మేము కూడా అదే మీకు అత్యంత సన్నిహితుడు అని కూడా తెలిసింది సార్. ఎంత తెలంగాణ ఉద్యమ నేత అతను కూడా చిన్న ఏజ్లో చనిపోవడం కూడా బాధాకరం. ఆయనతో మీకు కూడా కొన్ని రకాల ప్రయాణం జర్నీ కూడా జరిగింది తెలుసు. ఏం ఏ ఎటువంటి సందర్భాలు ఉన్నాయి?
వాస్తవంగా రమణ గారు, మొట్టమొదట నేను వారికి వా నివాళులు అర్పిస్తున్నా, వారి కుటుంబానికి సంతాపం తెలుపుతున్నా. ఇదే మన పక్కనే ఉన్న ఎంఎస్ డిగ్రీ కాలేజీలో రెండు వేల ఏడులో రెండు లక్షల యాభై వేల మందితో నా పెద్ద బహిరంగ సభ జరిగింది. మహబూబ్నగర్ జిల్లాలో నా భూతో నా భవిష్యత్ అనే అంత పెద్ద బహిరంగ సభ. దానికి కోటిన్నర ఖర్చు అయ్యే ఖర్చు అయింది. ఇన్ఛార్జిగా మన జిట్టా బాలకృష్ణారెడ్డి, తర్వాత కేటీఆర్ గారు ఇన్ఛార్జిగా వచ్చినారు. నేను అప్పుడు మహబూబ్నగర్ ఇన్ఛార్జిని, కాన్స్టిట్యూన్సీ ఇన్ఛార్జి, తర్వాత ప్లస్ జిల్లా ప్రధాన కార్యదర్శి కూడా పనిచేసినాను. ఎన్ఎం శ్రీరామరెడ్డి గారు ప్రెసిడెంట్గా ఉన్నారు. అట్లా జిట్టా బాలకృష్ణారెడ్డి గారు ఆ మీటింగ్కు దాని దగ్గర నుండి ఈ గ్రౌండ్ మొత్తం తిరిగి చేసి, ఈ గ్రౌండ్ వచ్చే వచ్చేసరికి నాకు ఆయన కళ్ళ ముందర కనిపించిండు, ఆయన తిరిగిన జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయి. అట్లా పాపం ఆయన నాలాగనే ఆయన కోట్ల రూపాయల ఆస్తులు ఉద్యమం కోసం అమ్ముకున్నాడు.
సార్ మాకు కూడా సార్ మాకు కూడా తెలిసింది దాదాపుగా బెక్కం జనార్దన్ అనే వ్యక్తి దాదాపుగా సమాజం కోసము, తర్వాత కొంతమంది పేదల కోసం కావచ్చు, ఎన్నో రకాల కొన్ని ఆస్తులు కూడా సమాజం కోసం కూడా అమ్ముకుని ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా చేశారని తెలిసింది సార్. ఇప్పుడు మీరు ఇప్పుడు పబ్లిక్ ప్రాసిక్యూటర్గా ఉన్నారు. అంటే గతంలో ఈ పీడిత ప్రజలు కూడా ఇప్పటివరకు మీ దగ్గరికి వస్తున్నారా? న్యాయ న్యాయ సలహాలు ఏ విధంగా మీరు అందిస్తున్నారు?
ఇప్పటికి కూడా పేద ప్రజల పక్షాన, ముఖ్యంగా పబ్లిక్ ప్రాసిక్యూటర్ అయిన తర్వాత ఈ బాధితుల పక్షాన నిలబడి పోరాడుతున్నాడు. ముఖ్యంగా రమణ గారు మీరు నమ్మరు, ఈ పోల్కంపల్లి అనే గ్రామంలో ఒక యువకుడిని పట్టుకొని దారుణంగా హత్య చేసి తల మొండెం రెండు కూడా వేరు చేసి వేరు చేసి వాగులో తీసుకుపోయి పూడ్చిపెట్టారు. అసలు వారం రోజుల వరకు ఆ తల ఎక్కడ ఉంది, మొండెం ఎక్కడ ఉంది దొరకని పరిస్థితి. ఆ కేసు నేను ఛేదించి ఇది చేసి దానిపైన కేసు వాదించి అతనికి నిందితుల నిందితులకు యావజ్జీవ కఠినకార శిక్ష పట్ట పట్టట్టు చేసిన. అదేవిధంగా ఒక బాధాకరమైన ఇంకో కేసు ఏంటంటే దేవరకద్రది భార్య పైన అనుమానం భర్తకు. తా భర్త తన బంధువులంతా కలిసి ఆ భార్యను రాత్రంతా కుట్టి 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 హింసించి పిల్లల ముందల, ఇద్దరు పిల్లలు ఆమెకు తల్లికి, ఇద్దరు పిల్లల ముందల రాత్రంతా హింసించి చిన్న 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 హృదయాలు అది నాటు నాటు నాటేస్తే పెద్ద పోయిన తర్వాత వాడు ఆటోమేటిక్గా ఖచ్చితంగా వాడి పది మందికి పనికొచ్చే వాడిగా తయారవుతాడు. అట్లా కాకుండా ఇప్పుడు ఏమవుతుందంటే చిన్నప్పుడే అసలు ఎవ్వరు తెలియకుండా గాంజా, డ్రగ్స్ ఇట్లాంటివి సప్లై అవుతున్నాయి. చిన్నప్పుడే పిల్లలకు రకరకాల సెల్ ఫోన్లలో అశ్లీల దృశ్యాలు చూడ చూస్తున్నారు. ఈ ఇప్పుడు మోడీ ప్రభుత్వానికి కానీ వీళ్ళకి కానీ తెలియదండి ఈ ప్రతి సెల్ ఫోన్లో ఇట్లా అశ్లీల దృశ్యాలు వస్తున్నాయని. దాన్ని బ్యాన్ చేయొచ్చు కదా, ఎందుకు బ్యాన్ చేయరు? రకరకాల నీతులు మాట్లాడతారు కదా, పెద్ద పెద్ద మాటలు వద్దండి, చిన్న చిన్న పనులు చేయండి. ఆ పిల్లలకు అది అందుబాటులో లేకుండా చేయండి. పెద్దలైనా ఎవరైనా కానీ ఎందుకు సెల్ ఫోన్లో మీరు అవి వచ్చేట్లుగా చేస్తున్నారు, ఎందుకు బ్యాన్ చేయడం? విదేశాల నుంచి లక్షల లక్షల దృశ్యాలు, అశ్లీల దృశ్యాలు, అసహ్యమైన దృశ్యాలు, మనిషిని ఒక మన మృగంగా ఒక మృగంగా ఒక రాక్షసునిగా మార్చే ఆ దృశ్యాలను మీరు చూపిస్తున్నారే, ఏం ఆశిస్తున్నారు సార్? రేపటి సమాజం ఎట్లా ఉండాలనుకుంటున్నారు? భారతదేశం అంటే ఒక మతం, కులం కాదండి. భారతదేశం అంటే మానవత్వం. బుద్ధుడు బుద్ధుడు నడాడిన ఈ నేలపైన బుద్ధి అనేది వికసించాలి, కానీ దానికి బదులు ఏంది, వికృత రూపం దాస్తుంది. దయచేసి నేను చెప్పేది ఏంటంటే పాలక వర్గాలు తప్పకుండా ఆ పార్టీ ఈ పార్టీ అని నేను విమర్శించను, కానీ ఏ పార్టీ అయినా సరే ఒక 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 సంకల్పం ఉండాలి. నా దేశానికి సంస్కృతి, నాగరికత, మానవత్వం నేర్పాలి తప్ప దానవత్వం కాదు అని కంకణబద్దులైతే ఖచ్చితంగా ఒక్క రోజులో ఇరవై నాలుగు గంటల్లో బ్యాన్ చేస్తండి.
ఓకే
చేయాలి దాన్ని, చేస్తేనే అప్పుడే.
సార్, ఇప్పుడు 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 జరుగుతున్న ఎన్నో రకాలుగా ప్రభావితాలు మీరు అన్నట్లు సెల్ ఫోన్స్ కావచ్చు, గంజాయి కావచ్చు, ఇటువంటి వాటి మీద ఎంతోమంది యువత కూడా చెడిపోతున్నారు. మీరు ఇప్పుడు ఉన్న యువతకు కావచ్చు, రాబో యువతరానికి కావచ్చు, మీరు ఏం సందేశం ఇస్తారు?
ఒకటే అండి, నేను నా సందేశం ఒకటే పనిచేయదు, దాంతోపాటు మొత్తం వ్యవస్థ, ముఖ్యంగా ప్రభుత్వాలు దానికి ఇది చేయాలి. అయితే వ్యక్తిగతంగా నేను ఇచ్చే సందేశం ఏంటంటే, ఈ భారతదేశం ఒకప్పుడు బుద్ధుడు నడయాడిన నేల ఇది. గౌతమ బుద్ధుడు తన రాజ్యాన్ని విడిచిపెట్టి రాజ్యాన్ని విడిచిపెట్టేసి ప్రజల కోసం, సమాజం కోసం ఒక చిప్ప చేత పట్టుకొని మీరు పెట్టిందే తింటా, మీ దగ్గర ఉంటా అని చెప్పి తన ఏది ఒక ఒక రకమైన సర్వ సుఖాలను, సౌభాగ్యాలను అన్నింటినీ కూడా త్యాగం చేసి ప్రజల కోసం వచ్చాడు. వచ్చి తన జీవితాంతం కూడా చివరి క్షణం వరకు కూడా ప్రజలు పెట్టిందే తిని చివరికి ఒక విషారం, ఎవరో అది పాసిపోయిందో అది ఉంటే ఫుడ్ పాయిజన్ అయి చనిపోయాడు ఆయన. ఒక పెద్ద రాజు. దానిపైన ప్రభావితుడై అశోకుడు కానీ వాళ్ళందరూ కూడా ప్రభావితుడై ఈ దేశంలో పెద్ద ఎత్తున సంస్కరణలు తీసుకొచ్చారు. అట్లా ఒకప్పుడు అట్లా ఉన్న వ్యవస్థ ఇంకా ఇంకా పెద్ద ఎత్తున మారే బదులు ఎందుకు వెనక్కి పోయింది? కాబట్టి అట్లా మనం ఒక మానవత్వం, ఒక మంచితనం, ప్రేమ, ఆప్యాయత ఇవన్నీ కలగలిసిన ఒక సమాజాన్ని నిర్మించుకోవాలి.
ఎదుటివానికి దుఃఖమైందంటే తన దుఃఖంగా భావించాలి, ఎదుటివాడు బాధపడుతుంటే తన బాధగా స్వీకరించాలి. సహకరించే ఒక సహాయం చేసే ఒక మానవత్వం, ఒక మంచి గుణం ఉండాలి. అప్పుడే అనేది వ్యవస్థ అనేది బాగుపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రేమ, ఆప్యాయత, దయ ఇవన్నీ కూడా కలిగి ఉండాలని చెప్పి అప్పుడే ఈ సమాజానికి మనిషికి మనిషికి ఒక ఒక అర్థం ఏర్పడుతుంది. లే మృగ లేకపోతే మృగాన్ని మనం రెండు కాళ్ళ మృగంగా మారిపోతాం. రెండు కాళ్ళ మృగంగా మారకూడదు మారకూడదంటే మనం తప్పకుండా మనిషిని, సమస్త ప్రకృతిని, ఈ సమస్త మా మానవ సమస్త ప్రాణిని, ప్రతి ప్రాణిని కూడా ప్రేమించాలి. ఈ ఈ ఈ భూమి మీద పిట్ట, జంతువు, ఆవు అన్నీ కూడా అన్నిటిని కూడా అన్ని జీవించే హక్కు ఉంది. కాబట్టి అన్నీ కూడా జీవించాలి, అందులో మనం ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకోవాలి తప్ప నేను ఒక్కనే బాగుండాలి, మిగతా వాళ్ళు నాశనం కావాలంటే నీవు కూడా నాశనం కాక తప్పదు.
ఆదర్శ దంపతులైన కాంతమ్మ, బెక్కం నారాయణ కుమారుడు బాల్యం నుంచి ఉద్యమ నేత, పీడిత వర్గాలకు ఒక దైవంలాగా, తర్వాత విద్యాభ్యాసం తర్వాత ఎంతోమంది పేదలకు న్యాయ సలహాలు అందిస్తూ చేస్తున్నారు. తర్వాత మీకు next journey third third stage అంటే ఉద్యమ నేత, ఒక న్యాయవాదిగా, ఒక పబ్లిక్ ప్రాసిక్యూటర్గా ఉన్నారు. ఫ్యూచర్లో మీ భవిష్యత్తు సమాజంపై ఏ విధంగా మీ జర్నీ కొనసాగుతుంది?
నేనైతే రమణ గారు తప్పకుండా నాకు కొన ఊపిరి వరకు కూడా సమాజం కోసం పనిచేస్తా. ఎందుకంటే ఈరోజు నేను ఈరోజు ఇంత పబ్లిక్ ప్రాసిక్యూటర్ అయితే అడ్వకేట్గా నేను ఎదిగినంటే ఇది సమాజం ఇచ్చింది. నేను సమాజంనికి తిరిగి ఇవ్వాలి. ఈ ఈరోజు నేను పొందిందంతా నాది కాదు, మా తాతల ముత్తాతలు ఆస్తిపరులు కాదు, వాళ్ళందరూ కూడా పేదవాళ్ళే. కాబట్టి ఈరోజు నేను పొందుతున్నదంతా కూడా సమాజాన్ని కాబట్టి సమాజం కోసం నేను చివరికంట పనిచేస్తా. నా హృదయపూర్వకంగా చేతనైనంత నా పరిమితిలో తప్పకుండా సమాజ మార్పు కోసం, సమాజంలో ఉన్నతి కోసం, సమాజంలో ఒక రకమైన మనిషికి మనిషికి బంధాలంటే ఒక మానవత్వంతో నా వికసించేట్లుగా చేయడానికి నేను ప్రయత్నం చేస్తా. మొత్తం మీద పాలమూరు ప్రజలు, మహబూబ్నగర్ ప్రజలు అందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నా తప్ప నేను ఒక్కరిని బాగుంటే చాలనే కోరిక నాకు లేదు. కాబట్టి నాకు చివరికంట నా కొన ఊపిరి వరకు నేను సమాజానికే పునరంకితాన్ని పునః పునరంకిత అవుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
గ్రామీణ నేపథ్యంలో కుటుంబాల నుంచి వచ్చిన వాడిని, ప్రజలు, పీడిత ప్రజలు కష్టాల గురించి దగ్గరుండి చూసిన వాడిని కాబట్టి నా చివరి కొన ఊపిరి వరకు పేద ప్రజల సంక్షేమం కోసమే పనిచేస్తానని తెలియజేస్తున్నారు. మిత్ర న్యూస్ ఛానల్ స్టూడియో నుండి MV Ramana, మహబూబ్ నగర్.
కాబట్టి అట్లా మనం ఒక మానవత్వం, ఒక మంచితనం, ప్రేమ, ఆప్యాయత ఇవన్నీ కలగలిసిన ఒక సమాజాన్ని నిర్మించుకోవాలి.
ఎదుటివానికి దుఃఖమైందంటే తన దుఃఖంగా భావించాలి, ఎదుటివాడు బాధపడుతుంటే తన బాధగా స్వీకరించాలి. సహకరించే ఒక సహాయం చేసే ఒక మానవత్వం, ఒక మంచి గుణం ఉండాలి. అప్పుడే అనేది వ్యవస్థ అనేది బాగుపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రేమ, ఆప్యాయత, దయ ఇవన్నీ కూడా కలిగి ఉండాలని చెప్పి అప్పుడే ఈ సమాజానికి మనిషికి మనిషికి ఒక ఒక అర్థం ఏర్పడుతుంది. లే మృగ లేకపోతే మృగాన్ని మనం రెండు కాళ్ళ మృగంగా మారిపోతాం. రెండు కాళ్ళ మృగంగా మారకూడదు మారకూడదంటే మనం తప్పకుండా మనిషిని, సమస్త ప్రకృతిని, ఈ సమస్త మా మానవ సమస్త ప్రాణిని, ప్రతి ప్రాణిని కూడా ప్రేమించాలి. ఈ ఈ ఈ భూమి మీద పిట్ట, జంతువు, ఆవు అన్నీ కూడా అన్నిటిని కూడా అన్ని జీవించే హక్కు ఉంది. కాబట్టి అన్నీ కూడా జీవించాలి, అందులో మనం ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకోవాలి తప్ప నేను ఒక్కనే బాగుండాలి, మిగతా వాళ్ళు నాశనం కావాలంటే నీవు కూడా నాశనం కాక తప్పదు.
ఆదర్శ దంపతులైన కాంతమ్మ, బెక్కం నారాయణ కుమారుడు బాల్యం నుంచి ఉద్యమ నేత, పీడిత వర్గాలకు ఒక దైవంలాగా, తర్వాత విద్యాభ్యాసం తర్వాత ఎంతోమంది పేదలకు న్యాయ సలహాలు అందిస్తూ చేస్తున్నారు. తర్వాత మీకు next journey third third stage అంటే ఉద్యమ నేత, ఒక న్యాయవాదిగా, ఒక పబ్లిక్ ప్రాసిక్యూటర్గా ఉన్నారు. ఫ్యూచర్లో మీ భవిష్యత్తు సమాజంపై ఏ విధంగా మీ జర్నీ కొనసాగుతుంది?
నేనైతే రమణ గారు తప్పకుండా నాకు కొన ఊపిరి వరకు కూడా సమాజం కోసం పనిచేస్తా. ఎందుకంటే ఈరోజు నేను ఈరోజు ఇంత పబ్లిక్ ప్రాసిక్యూటర్ అయితే అడ్వకేట్గా నేను ఎదిగినంటే ఇది సమాజం ఇచ్చింది. నేను సమాజానికి తిరిగి ఇవ్వాలి. ఈ ఈరోజు నేను పొందిందంతా నాది కాదు, మా తాతల ముత్తాతలు ఆస్తిపరులు కాదు, వాళ్ళందరూ కూడా పేదవాళ్ళే. కాబట్టి ఈరోజు నేను పొందుతున్నదంతా కూడా సమాజాన్ని కాబట్టి సమాజం కోసం నేను చివరికంట పనిచేస్తా. నా హృదయపూర్వకంగా చేతనైనంత నా పరిమితిలో తప్పకుండా సమాజ మార్పు కోసం, సమాజంలో ఉన్నతి కోసం, సమాజంలో ఒక రకమైన మనిషికి మనిషికి బంధాలంటే ఒక మానవత్వంతో నా వికసించేట్లుగా చేయడానికి నేను ప్రయత్నం చేస్తా. మొత్తం మీద పాలమూరు ప్రజలు, మహబూబ్నగర్ ప్రజలు అందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నా తప్ప నేను ఒక్కరిని బాగుంటే చాలనే కోరిక నాకు లేదు. కాబట్టి నాకు చివరికంట నా కొన ఊపిరి వరకు నేను సమాజానికే పునరంకితాన్ని పునః పునరంకిత అవుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
గ్రామీణ నేపథ్యంలో కుటుంబాల నుంచి వచ్చిన వాడిని, ప్రజలు, పీడిత ప్రజలు కష్టాల గురించి దగ్గరుండి చూసిన వాడిని కాబట్టి నా చివరి కొన ఊపిరి వరకు పేద ప్రజల సంక్షేమం కోసం.